పంతొమ్మిది వందల అరవై ఐదు ఆగస్టు ప్రారంభంలో ఆపరేషన్ జిబ్రాల్టర్ తర్వాత భారత్ పాక్ మధ్య శత్రుత్వాలు ప్రారంభమయ్యాయి. సెప్టెంబర్ ఆరు నాటికి పూర్తి స్థాయి యుద్ధంగా మారింది. పంతొమ్మిది వందల అరవై ఐదు సెప్టెంబర్ ఇరవై రెండున ఏడు గంటలకు ఐక్యరాజ్య సమితి కాల్పుల విరమణకు డిమాండ్ చేసింది. పాకిస్తాన్ సెప్టెంబర్ ఇరవై మూడున అంగీకరించింది. పాకిస్తాన్ ఆపరేషన్ జిబ్రాల్టర్ ను ప్రారంభించింది. స్థానికుల వేషంలో జమ్మూ కాశ్మీర్లోకి దాదాపు ఇరవై వేల మంది సాయుధ చొరబాటుదారుల్ని పంపింది. వారి లక్ష్యం భారతదేశంపై తిరుగుబాటును రెచ్చగొట్టడమే. కానీ ఆ ఆపరేషన్ విఫలమైంది. పంతొమ్మిది వందల అరవై రెండులో జరిగిన చైనా భారత యుద్ధంలో భారతదేశం ఓటమి యుఎస్ఎస్ఆర్ సహాయంతో సైనిక పునరుద్ధరణకు ఉత్ప్రేరకమైంది. రాన్ ఆఫ్ కచ్ ఘర్షణ తర్వాత దౌత్యపరమైన ఉద్రిక్తతలు తీవ్రమయ్యాయి. అక్కడ పాకిస్తాన్ భారతీయ పోస్టులను స్వాధీనం చేసుకుంది. బ్రిటిష్ మధ్యవర్తిత్వ చర్చలకు దారితీసింది. భారతదేశం దాదాపు మూడు వేల మంది సైనికులను కోల్పోయింది. అయితే పాకిస్తాన్ దాదాపు మూడు వేల ఎనిమిది వందల నుంచి నాలుగు వేల మంది సైనికుల్ని కోల్పోయింది. పౌర మరణాలు తక్కువగా ఉన్నాయి. కానీ విస్తృతంగా జరిగిన కాల్పులు పంజాబ్, రాజస్థాన్, జమ్మూ సరిహద్దుల్లో పదివేల మందిని స్థానభ్రంశం చేశాయి. భారతదేశం బలమైన రక్షణ అవసరాన్ని గుర్తించింది. సోవియట్ యూనియన్తో లోతైన సంబంధాలను ఏర్పరచుకొని పెద్ద ఎత్తున సైనిక ఆధునీకరణను ప్రారంభించింది. వాషింగ్టన్ ఆయుధ నిషేధం విధించడంతో పాకిస్తాన్ అమెరికా సహాయంపై ఆధారపడటం తగ్గింది. దీని వలన సైనిక మద్దతు కోసం ఇస్లామాబాద్ చైనాకు దగ్గరగా ఉంది.